Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే యాసంగి రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఇక ఈ యాసంగి రైతు బంధు డబ్బులు అయితే ఇంకా చాలామందికి అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో ఎవరైతే జమ కాని రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేస్తే వెంటనే ఈ యాసంగి రైతు బంధు డబ్బులను జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు బంధు కింద డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఇక ఇప్పటికీ చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ ఇంకా రైతన్నులు ఏంటంటే మనకు ఒక ఎకరం వారికి కూడా మాకు డబ్బులు జమ కాలేదండి, 2 ఎకరాలు ఉంది మాకు ఇంకా డబ్బులు జమ కాలేదు అని చెప్తూ ఉన్నారనమాట. ఈరోజు చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు 4 ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే వేయడం జరిగిందండి. దాదాపు ఒక్కో రైతుకు 20,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనకు ఫీల్డ్ లెవెల్లో చూసుకుంటే మనకు రైతులందరూ కూడా కంప్లైంట్ అయితే చేస్తున్నారు, ఇంతవరకు మాకు ఒక్క రూపాయి కూడా రాలేదనేసి చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసిందండి. ఎవరైతే ఇంకా డబ్బులు పడలేదని అంటున్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు సరిచూసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందో లేదో, ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకున్నారో లేదో సరిచూసుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా మీకు డబ్బులు పడలేదంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ విచారిస్తే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది తెలంగాణ రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కొరకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.